రైతులు మరొక ముఖ్యమైన విషయము మీరందరూ గుర్తించాలి. గ్రామంలో రైతులు ఇబ్బందులు ఏవైనా పడుతూ ఉంటే మీరు గ్రామ అధ్యక్షుల దృష్టికి కానీ గ్రామ కమిటీ దృష్టికి కానీ తీసుకొని వస్తే మేము ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారికి చేరవేసి మరి మీ సమస్యలు అవన్నీ తీర్చడానికి మేము ముందర ఉంటాము. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియపరిస్తేనే కదా మాకు తెలియవచ్చేది. మీరు సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మీకు ఎటువంటివి ఏవి కూడా లోటు లేకోకుండా చేసుకోవడానికి గ్రామ కమిటీ ముందుంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ప్రతిపక్షాలు ఇదే పనిని ఎవరి దృష్టికి తీసుకోకుండా ఏ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎప్పుడు కూడా ఒక అర్జీ కూడా ఎవరికి ఇవ్వకుండా డైరెక్ట్ దీన్ని జిల్లా స్థాయిలో పోయి ధర్నాలు చేయడం అవి చేయడం అవన్నీ మానుకోవాలా. అవన్నీ ముందరనే చెప్తున్న ప్రతిపక్షాలకి, మీరు చేస్తే మంచి చేయండి, కానీ ఇట్లా గ్రామంలో ప్రజలను రైతులను అందరూ తప్పుదో పట్టిస్తూ ప్రజలను మోసం చేస్తా అంటే ఇప్పుడు కుదరదు. మీకు ముఖ్యంగా హెచ్చరిస్తున్న గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తే మేలు చేయండి, లేదంటే ఊరికే ఉండండి. కానీ ప్రజల్ని డబ్బు ఉందనే అహంకారంతో మీరు తీసుకొని వెళ్ళి బొలెరోలు పెట్టుకొని వాళ్ళకి బిర్యానీలు దాపుకుంటూ మందు దాపుకుంటూ రైతుల ముసుగులో రాజకీయ నాయకులను వేరే పార్టీలకు చెందిన వ్యక్తులను తీసుకొని వెళ్ళి రైతులు అని చెప్పేసి మీరు ఒక వర్గం వాళ్ళని తీసుకొని వెళ్ళి రైతులని మోసం చేస్తూ రైతులని గ్రామంలో రైతులని చెడ్డ పేరు తీసుకొని వస్తున్న మిగతా వాళ్ళకు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. మీరు ఏమైనా సమస్యలు ఉంటే గ్రామ కమిటీ తీసుకొని వస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి మీకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే.